తెలంగాణలో బోనాల జాతర ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు మంచిర్యాల జిల్లాలోని చెన్నూరు నియోజకవర్గంలో మాత్రం బోనాలు ఘనంగా జరుగుతున్నాయి. ఒకసారి మనతో పాటు మంత్రి వివేక్ ఉన్నారు. చెప్పండి సార్, తెలంగాణలో బోనాల జాతర ఎలా కొనసాగుతుంది, మీ నియోజకవర్గంలో ఎలా ఉంది?
నిన్న హైదరాబాద్లో చాలా చోట్ల కూడా బోనాల జాతర పాల్గొనడం జరిగింది. ఈరోజు కూడా ఇది నాలుగో బోనాల జాతర. అంటే ఆ తెలంగాణ ప్రజలందరూ కూడా బోనాలు జాతర మైసమ్మ దేవుణ్ణి మొక్కుకొని వారి కోరికలు మొక్కుకొని మనకు మంచి వర్షాలు రావాలి, మన రాష్ట్ర అభివృద్ధి కావాలని చెప్పి అందరు కూడా ఎదురు చూస్తుంటారు. ప్రత్యేకంగా మహిళలందరూ కూడా ఈరోజు బోనాలు బోనం ఎత్తుకున్నప్పుడు మంచిగా తయారయ్యి వారు దేవుణ్ణి మొక్కుకొని వారు ఒక జల్సా అన్నమాట మహిళలకు. వాళ్ళందరూ కూడా ఈ ఈ బోనాల పండుగకు చాలా ప్రేమగా చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు.
మొత్తానికి తెలంగాణలో మాత్రం బోనాలు ఘనంగా జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం పెద్ద ఎత్తున ఈ బోనాల జాతరకు మాత్రం నిధులు విడుదల చేసింది. హైదరాబాద్తో పాటు తెలంగాణలోని పలు ఆలయాల్లో మాత్రం అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇక్కడ ఈ సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా అన్ని సంక్షేమ పథకాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం నెరవేరుస్తుందని చెప్పి మనతో పాటు కార్మిక శాఖ మంత్రి గడ్డం వివేక్ తెలిపారు.